యోగి ఆదిత్యనాథ్ గారు అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే అవన్నీ కూడా నిజాలే. అవి మనకి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, కానీ యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళకి అవి ఒక సామాన్యమైనటువంటి వ్యాఖ్యలు. అవేంటంటే, మనం రామ మందిరాన్ని నిర్మించుకున్నాం. గత పదకొండు సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే మోదీ లేదా బీజేపీ యొక్క ప్రభుత్వ పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. ఇటొక వైపు మన సంస్కృతిని కాపాడుకుంటూనే దేశంలో అభివృద్ధిని కూడా కొనసాగిస్తున్నాం. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం మన దేశం, భారతదేశం. అయితే ఇప్పుడు మరికొన్ని బ్యాలెన్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే జ్ఞానవాపి. ఇప్పుడు వారణాసిలో ఉన్నటువంటి ఈ జ్ఞానవాపి మసీదుని కూల్చి ఇప్పుడు మనం మళ్ళీ మన మందిరాన్ని నిర్మించుకోవాలి. ఎందుకంటే వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయాన్ని ఔరంగజేబు కూల్చి అక్కడ మసీదుని నిర్మించాడు. అదే జ్ఞానవాపి మసీదు. ఈ మసీదును కూడా మనం తీసేసి మళ్ళీ మన కాశీ విశ్వనాథుని తీసుకురావాలి అని యోగి ఆదిత్యనాథ్ అయితే ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అలాగే దీంతో పాటు షాహిఈద్గా మసీదు కూడా అది శ్రీకృష్ణుడి జన్మస్థానమైనటువంటి మధురలో కట్టడం జరిగింది. ఇక్కడ కూడా దేవాలయాన్ని కూల్చే ఇక్కడ కూడా షాహిఈద్గా మసీదుని కట్టారు. కాబట్టి ఈ రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. ఇవి కూడా త్వరలోనే పూర్తవుతాయని యోగి ఆదిత్యనాథ్ అయితే ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మరి రామ మందిరాన్ని నిర్మించారు కదా, మరి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయా అన్న దానికి ఈ సమాధానం అయితే చెప్పడం జరిగింది యోగి ఆదిత్యనాథ్ గారు. బహుశా నరేంద్ర మోదీ గారు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ నాలుగోసారి ప్రధాని అయిన తర్వాత రెండు వేల ముప్పై రెండులో అంటే పదవీ కాలం పూర్తవ్వకముందే యోగి ఆదిత్యనాథ్ రావచ్చు ప్రధానమంత్రిగా. అది ఒక జరుగుతున్నటువంటి ఒక చర్చ, ఊహా చర్చ కావచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు. ఇంకా దీని గురించి ఫుల్ క్లారిటీ అయితే లేదు. కానీ ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అధిక భాగం హిందువులు యోగి ఆదిత్యనాథ్ని ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు.